ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. కీర్తనల గ్రంథాన్ని మనం ప్రారంభించాం. కీర్తనల గ్రంథమును గూర్చినటువంటి ఉపోద్ఘాతాన్ని గత రెండు దినాలు కొంత క్లుప్తంగా మనం ధ్యానం చేసుకున్నాం. ఈరోజు నుంచి ఒక్కొక్క కీర్తన గూర్చి మనం ధ్యానం చేసుకుందాం. మొదటి కీర్తన గురించి ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. ఈ మొదటి కీర్తన ప్రతి ఒక్కరికి, క్రీస్తుని ఎరిగిన వారందరికీ, చాలామందికి కంటత వస్తుంది ఈ కీర్తన. ఈ కీర్తన రెండు భాగాలుగా మనం చేయొచ్చు. ఒకటి, దేవుని యందు భయభక్తులు గలవాడు. రెండు, భక్తిహీనుడు. ఒకటి, దేవుని యందు భయభక్తులు గలవాడు. మొదటి నుంచి మూడు వచనాలు. అలాగే రెండవది భక్తిహీనుడు, నాలుగో వచనం నుంచి ఆరో వచనం వరకు. హెబ్రూ కీర్తనల గ్రంథం పేర్లు లేని కీర్తనలతో ప్రారంభమవుతుంది. అంటే ఈ కీర్తనలకు రచయితల పేర్లు ఇవ్వబడలేదు. అయితే క్రొత్త నిబంధనలో రెండవ కీర్తన దావీదు రాశాడు అని చెప్పబడినప్పటికీ పాత నిబంధన కాలమంతా కూడా మొదటి కీర్తన వలె ఈ రెండవ కీర్తన కూడా ఎవరికీ చెందనట్టుగానే పరిశుద్ధ గ్రంథంలో మిగిలిపోయింది. ఈ రెండు కీర్తనలకు పేర్లు కానీ రచయితల పేర్లు కానీ లేకుండా దేవునికే తప్ప మరెవరికీ చెందనట్టుగా ఈ కీర్తనలు మిగిలాయి.
ఈ రెండు కీర్తనలు ప్రత్యేకించబడడంలో కారణం ఏదో ఉండి తీరాలి. ఎందుకంటే మొదటి కీర్తన ధర్మశాస్త్రానికి సంబంధించింది అయితే, రెండవ కీర్తన ప్రవచనాత్మకమైనది. ధర్మశాస్త్రము, ప్రవక్తలు ఈ రెండు స్తంభాల మీద పాత నిబంధన ప్రత్యక్షత బయలుపరచబడతా ఉంది. ఈ రెండు అంశాల మీద కీర్తనల యొక్క అనేక విషయాలు సంగ్రహంగా ఆధారపడి ఉన్నాయి అనే విషయాన్ని మనం గ్రహించాలి. ఇతర సాధారణమైన అంశాలు వీటిలో కలిసి ఉన్నాయి. మొదటి కీర్తన భావోద్రేకపరమైనది. భావోద్రేకాల ప్రవాహంలో ఇది ప్రారంభమవుతుంది. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించే వారి యొక్క ధన్యత ఇక్కడ కనబడతా ఉంది. రెండవ కీర్తన జ్ఞానపరమైనది. ఇది నైతిక సమస్యలతో పోరాడుతూ ఉంది. ఎందుకు అనే మాటతో ఇది ప్రారంభమవుతుంది. మొదటి కీర్తన ఆశీర్వాదాలతో మొదలై శాపంతో ముగుస్తుంది. రెండవ కీర్తన శాపముతో మొదలై దీవెనతో ముగుస్తుంది. మొదటి కీర్తన ప్రధానంగా యేసుక్రీస్తు వారికి సంబంధించింది. రెండవ కీర్తన ముఖ్యంగా క్రీస్తు విరోధికి సంబంధించింది. ఈ రెండు కీర్తనలు కీర్తన గ్రంథం అంతటిని మనకు పరిచయం చేస్తూ ఆ గ్రంథం అంతటిని చాలా క్లుప్తంగా మనకు తెలియజేస్తా ఉన్నాయి. ఈ మొదటి కీర్తనను రెండు భాగాలుగా మనం విభజించవచ్చు. మొదటి మూడు వచనాల్లో దేవుని యందు భయభక్తులు గలవానికి గల వ్యక్తికి అతని పరిస్థితి, అతని జీవన విధానం ఎలా ఉంటుందో అక్కడ చూస్తున్నాం. రెండవ భాగంలో భక్తిహీనుని చూస్తున్నాం. అంటే మొదటి భాగం పరిశుద్ధిని చూపిస్తుంటే రెండవ భాగం పాపిని చూపిస్తూ ఉంది. దేవుని యందు భయభక్తులు గలవాడు. ఈ కీర్తన గ్రంథం ధన్యుడుతో ప్రారంభమవుతుంది. లేకపోతే సాధారణంగా మన భాషలో చెప్పాలంటే ఆనందంతో మొదలవుద్ది. ఆనందంతో మొదలవుద్ది. అతి సంతోషభరితుడు అని ఈ నీతిమంతుడి గురించి, అంటే దేవుని యందు భయభక్తులు గలవారి గురించి మనం చెప్పొచ్చు. దేవుడు తన ఆశీర్వాదాలను ఎప్పుడు కూడా ఏదో భిక్షం వేసినట్టుగా చేతులు విదిలించడు.
అనేకములుగా కుమ్మరిస్తాడు, అనేకములుగా కుమ్మరిస్తాడు. మొదటి వచనం మనం చూస్తే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక. అంటే దేవుని యందు భయభక్తులు గలవాని యొక్క మార్గం గురించి చెబుతున్నాడు. అతడు ఈ లోకము నుండి ప్రత్యేకంగా ఉంటాడు. అతడు ఈ లోకం నుంచి ప్రత్యేకంగా ఉంటాడు. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక. ఇటువంటి మనుష్యుడు చాలా సంతోషంగా ఉంటాడు. ఆధునిక మానసిక శాస్త్రం చెప్పేది ఏంటంటే, ఇదిగో అనుకూలమైన మాటలే మాట్లాడండి అని చెప్తుంది మానసిక శాస్త్రం. అయితే దేవుడు వ్యతిరేక మాటలతో ప్రారంభించాడు. ధన్యుడయ్యేటువంటి వ్యక్తి ఏం చేయకూడదో చెప్పాడు. ఇది చెయ్యొద్దు, అటు వెళ్ళొద్దు, ఆ పుస్తకాలు చదవద్దు, ఆ సినిమాలు చూడొద్దు, ఆ వ్యక్తులతో కలిసి తిరగొద్దు. నిజం చెప్పాలంటే ఒక విషయం ప్రారంభించడానికి ఇటువంటి మాటలు కొంత వింతగా అనిపిస్తాయి. మరి అతడు ఎలా ప్రత్యేకంగా ఉంటాడు? భక్తిహీనుల మాట అతడు వినడు, పాపుల మార్గమున నడవడు, పాపుల మార్గమున నిలువక నిలువడు. ఒక క్రైస్తవుడు కారు ప్రమాదంలో చిక్కున్నాడండి. అతనిదే తప్పు, ఎదుటోడికి నష్టం కలిగించాడు. కేసు పెట్టారు, కోర్టుకు రమ్మన్నారు. క్రైస్తవుడు లాయర్ దగ్గరికి వెళ్ళాడు. ఆ న్యాయవాది క్రైస్తవుడికి ఇవ్వబడినటువంటి ఆ పత్రాన్ని జాగ్రత్తగా చదివి అందులో ఏదో చిన్న మిస్టేక్ కనుగొన్నాడు. ఆ న్యాయవాది విచారణ సమయంలో పోలీసు అధికారిని ప్రశ్నించాడు. అయ్యా, ఈ పోలీసు అధికారి గారు, ఈ ప్రమాదం ఎక్కడ జరిగింది? ఏదో పలానా సెంటర్లో జరిగిందని చెప్పారు. ఈ పత్రాన్ని మీరే తయారు చేశారు కదా అంటే, అవును, కేసు పెట్టింది, కేసు రాసినప్పుడు ఈ పత్రాన్ని నేను తయారు చేశాను అన్నాడు. ఈ పత్రం మీద ఏం తేదీ వేశారంటే ఏప్రిల్ ఇరవై నాలుగు సాయంత్రం ఐదున్నరకి అని చెప్పాడు. అప్పుడు లాయర్ గారు జడ్జి వైపు తిరిగి, అయ్యా, ఈ పోలీస్ అధికారి చెప్పిన ప్రకారం నా క్లయింట్ ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీన ఈ ప్రమాదానికి కారణమయ్యాడు అంటున్నారు. అయితే నా క్లయింట్, నా కక్షిదారుడు ఆ తేదీన ఊళ్ళోనే లేడు అంటారు. ఇలాగ మొత్తం మీద కేసు కేసు జడ్జి గారు కొట్టేసి తీర్పిచ్చారు.
ఈ క్రైస్తవుడు ఇక్కడ ఒక సాంకేతిక పొరపాటు వల్ల తప్పించుకోగలిగాడు. అతడు దోషి అని పోలీసు అధికారికి తెలుసు, నష్టపోయిన వ్యక్తికి తెలుసు, తనకే తెలుసు, లాయర్కి తెలుసు. అయితే భక్తిహీనుల మార్గంలో ఇతడు నడిచి ఆ శిక్ష నుంచి తప్పించుకున్నాడు. ఇది చాలా తెలివైన పని అని చాలామంది అనుకుంటారు. నిజానికి అది చాలా కుతంత్రం. అదే పాపుల ఆలోచన, దుష్టుల ఆలోచన. ఇది జరిగినందువల్ల ఆ క్రైస్తవుడు పోలీసు అధికారికి కానీ, నష్టపోయిన వ్యక్తికి కానీ, లాయర్కి కానీ సాక్ష్యం చెప్పగలడా? చెప్పలేడు. ఎందుకంటే అది ఏ ఆలోచన ప్రకారం నడిచాడు? దుష్టుల ఆలోచన ప్రకారం. రెండు, పాపులతో కలిసి ఉండడు. దేవుని యందు భయభక్తులు గలవాడు పాపులతో కలిసి ఉండడు. పాపుల మార్గమున నిలువని వాడు. భక్తిహీనులకు సలహా ఇచ్చేవారు ఉంటారు. దేవుని ఎరగని వారితో స్నేహంగా ఉండడం తప్పు కాదు. యేసు ప్రభువు కూడా అలాంటి వారితోనే కలిసి ఉన్నారు. అన్ని రకాల వారితోనూ ఆయన స్నేహంగా ఉన్నారు. ఎందుకు ఆయన వారితో కలిసి ఉన్నారంటే వారికి ఉన్నతమైన పరిశుద్ధ జీవితాన్ని ఇవ్వడానికే. అందుకే ఆయన్ని సుంకరులకు పాపులకు స్నేహితుడని వారు పిలిచారు. మనం వారితో స్నేహంగా ఉన్నప్పటికీ వారి మార్గాల్లో నడవకూడదు. వారి పాప కార్యాల్లో మనం పాలు పొందకూడదు. అదే ఈ మాట మనకు బోధిస్తా ఉంది. అబ్రహాము కరువు నుండి తప్పించుకోవడానికి కనాను నుండి ఐగుప్తుకు వెళ్ళి శారాను తన చెల్లులని చెప్పి ఫరో దగ్గర తనకున్న సాక్ష్యాన్ని పోగొట్టుకున్నాడు. లోతు సొదొమ రాజు మాట విని అతనితో సొదొమకు వెళ్ళి పాపులతో స్నేహం చేసి తన కుటుంబాన్ని పోగొట్టుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభువుని ప్రధాన యాజకులు విచారణ చేస్తూ ఉన్నప్పుడు పేతురు లోకస్తులతో కలిసి చలి కాసుకున్నాడు. దాని ఫలితంగా యేసును నేను ఎరగనని బొంకి శపించుకుని ఒట్టు పెట్టుకున్నాడు. ఇవన్నీ పాపులతో కలిసి ఉండడం వల్ల జరిగిన నష్టాలు. ఆ తర్వాత అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండడు. అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక. భక్తిహీనుడికి కొంతమంది సలహాదారులు ఉంటారు. పాపులకు సొంత మార్గం ఉంటుంది. అపహాసకులు కూర్చోవడానికి ఒక స్థలం ఉంటుంది.
దుష్టత్వం యొక్క పురోగతి ఏంటంటే భక్తిహీనత, పాపము, అపహాస్యము. దాని అంతం ఏంటంటే వెనుకకు దిగజారిపోవడం, నడవడం, నిలవడం, కూర్చోవడం. అంటే ఈ గుంపు మరింత చెడుతనంలోనికి వెళుతూ ఉంటే పాపం తన పట్టును బిగిస్తుంది అనమాట. కీర్తనకారుడు కూర్చుండు పీఠము అని రాసినది మనం సాధారణంగా కుర్చీ అనుకుంటాం. ఉదాహరణకి అది ప్రొఫెసర్ గారి కుర్చీ అని అర్థం. బైబిల్లో కూడా శాస్త్రుల పీఠము, మోషే పీఠము అని ఉంది. మత్తయి సువార్త ఇరవై మూడు రెండులో మనం చదువుతాం. ధర్మశాస్త్రమునందు ఆనందించేవాడు అపహాసకులు కూర్చున్న స్థలాన్ని తప్పించుకు తిరుగుతాడు. నాస్తికులు, మతవాదులను తప్పించుకు తిరుగుతాడు. ఈ దినాల్లో క్రైస్తవ కళాశాలలు అలాగే ఉన్నాయి. వేదాంత విద్యను బోధించే క్రైస్తవ కళాశాలలు అలాగే ఉన్నాయి. ఆ క్రైస్తవ వేదాంత కళాశాలలు కొన్ని తప్పు సిద్ధాంతాలని చేర్చాయి. అలాంటి వాటి చోటుకి వెళ్తే చాలామంది బలహీనులై భక్తిహీనులై బయటకు వస్తారు. ఒక దైవభక్తి కలిగినటువంటి వాడు లోకం నుండి ప్రత్యేకంగా జీవిస్తాడు. భక్తిహీనులు త్రవ్విన గోతుల్లో గుంటల్లో పడకుండా జాగ్రత్త పడతాడు. భయభక్తులు కలిగిన వాడి యొక్క ఆనందం ఏంటో చెప్పాడు రెండవ వచనంలో. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించు దివారాత్రులు దానిని ధ్యానించేవాడు ధన్యుడు. అంటే దేవుని వాక్యము అతనిని పూర్తిగా ఆకర్షిస్తుంది. అతడు యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందిస్తాడు. అతని సలహాదారుడు భక్తిహీనుడు కాదు. అతడు పాపుల గుంపుల్లో చేరడు. అపహాసకులతో అతనికి పని లేదు. దేవుని వాక్యమునే దివారాత్రులు ధ్యానిస్తాడు. దేవుని వాక్యాన్ని తప్ప మిగిలిన అనవసరమైన పుస్తకాలను చదవడు. ధ్యానించడం అంటే యోగ ధ్యానం వంటిది కాదు. విజ్ఞానపు ముసుగులో విసిరేసేటువంటి హిందుత్వ పుచ్చు కాదు. చీకటి శక్తులతో సంబంధాన్ని ఏర్పాటు ఏర్పాటు చేసుకోవడానికి మనస్సును, ఆలోచనలు ఖాళీ చేసుకుని మౌనంగా కూర్చునే వేదాంతం వంటి దాన్ని విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. అటువంటి సాతాను సలహాల వైపుకు మనల్ని నడిపిస్తాయి. ధ్యానించడం అంటే యోగ ధ్యానం కాదు, దానికి చాలా దూరంగా ఉండాలి మనం.
ఇక్కడ కీర్తనల్లో చెప్పేటువంటి జ్ఞానం ఏంటంటే, మన ఆత్మను దేవుని సత్యంతో నింపుకుని ధ్యానించుట. దేవుని సన్నిధిలోనికి వచ్చి బైబిల్ తెరిచి, దేవా నీ దాసుడు ఆలకిస్తున్నాడు, మాట్లాడు అని చెప్పడం. అప్పుడు బైబిల్ను ఒక క్రమైన పద్ధతిలో అర్థవంతంగా, ధ్యానపూర్వకంగా దానిలోని లోతైన సత్యాలను మనం గ్రహించగలుగుతాం. పరిశుద్ధ లేఖనాలు ధ్యానించేటప్పుడు కొన్ని ప్రశ్నలు మనం వేసుకోవాలి. ఈ వాక్యంలో చెప్పబడిన పాపం నాలో ఉందా? నేను సొంతం చేసుకోవాల్సిన వాగ్దానం ఏదైనా ఉందా? ఏ పాపం మీదైనా నేను విజయం సాధించాల్సిన అవసరం ఉందా? నేను ఆనందించేటువంటి ఆశీర్వాదం ఏదైనా ఉందా? దేవుని గూర్చి, క్రీస్తుని గూర్చి, పరిశుద్ధాత్మను గూర్చి, పాపాన్ని గూర్చి, నా తోటి మనిషిని గూర్చి ఇంతకుముందు నేను తెలుసుకోని సత్యం ఏదైనా ఉందా? నేను ఈ వాక్య భాగంలో నేర్చుకోవాల్సిన సత్యం ఏదైనా ఉందా అనేది ఇలాంటి ప్రశ్నలన్నింటినీ వేసుకునేదే మన జీవితానికి వాక్యాన్ని అన్వయించుకునేదే ధ్యానం అంటారు. ధ్యానం అంటే ఇలా ఉండాలి. మరి ముఖ్యంగా మనం బైబిల్ చదువుతున్నప్పుడు నీ ధ్యానంలో పరిశుద్ధాత్ముడు నీకు బయలుపరిచే విషయాలు రాసుకోవడానికి ఒక నోటు పుస్తకం, పెన్ను నీ దగ్గర ఉండాలి. అలా రాసుకోవడం వల్ల నీ ప్రవర్తనను నువ్వు దిద్దుకునే వ్యక్తిగా ఉంటావు. మనం రాసుకోలేదు అంటే ఏమి నేర్చుకోలేదన్నమాట. కాబట్టి ధ్యానం అలా ఉండాలి. ఆ తర్వాత దైవభక్తి కలిగిన వాడు, భయభక్తులు కలిగిన వాడి యొక్క అభివృద్ధి చూస్తున్నాం. అతడు నీటి కాలువల యోరణ నాటబడతాడు. దేవుని వాక్యం శుద్ధి చేసే నీటితో పోల్చబడింది. త్రాగునీరు పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా వాడబడింది. దేవుని వాక్య ధ్యానము మనలోని మనలోకి జీవజల నదులను ప్రవహింపజేసి సేదదీర్చి మనల్ని శక్తివంతులుగా చేస్తుంది. నీటి కాలువల యోరణ నాటబడిన వాడిని గూర్చి ఏడు విషయాలు ఇక్కడ కీర్తనకారుడు చెబుతున్నాడు. అతడు చెట్టులా ఉంటాడు. అంటే అంత అతనిలో స్థిరత్వం ఉంటుంది. చెట్టు స్థిరంగా నాటబడి ఉంటుంది, పీకి పారేసే గడ్డిలాగా ఉండదు. చెట్టు తన వేళ్లను భూమి లోతుల్లోకి పంపిస్తుంది. వేళ్ళు ఎవరికి కనబడనంత లోతుగా ఉంటాయన్నమాట. అతని స్థితి ఎలా ఉంటుందంటే నీటి యోరణ, నీటి కాలువల యోరణ నాటబడి ఉంటాడు. క్షామం, ఎండిపోయిన స్థితి అతన్ని తాకలేవు. కొదువ లేని నీటి వనరులు అతనికి ఆధారం. ఇక నాలుగవదిగా అతడు ఫలిస్తాడు. అతని కొమ్మలు వ్యాపిస్తాయి, అనేకులకు ఆశీర్వాదంగా ఉంటాడు. అతడు నిలకడగా ఉంటాడు. ఐదవది, తన కాలమందు ఫలిస్తాడు. చెట్లకు ఫలించే కాలం ఉన్నట్టే అతనికి కూడా విశ్రాంతి కాలాలు కూడా ఉంటాయి. ఆరవది, అతడు నిత్యము పచ్చగా ఉంటాడు. అతని ఆకులు ఎండిపోవు. అతని ఆకులు ఎండిపోవు. ఇవి అందంగా ఉంటాయి.
కాబట్టి పచ్చగా ఉంటాడు. కాలవాన్ని కాలాన్ని బట్టి, వాతావరణాన్ని బట్టి, పరిస్థితులను బట్టి మనం మారమన్నమాట. అది పచ్చగా ఉండడం అంటే. చివరికి అతను అభివృద్ధి చెందుతాడు. అతను చేయునదంతయు సఫలమగును. అతని కుటుంబ జీవితం, అతని వ్యాపారం, అతని ఉద్యోగం, అతని సంఘ జీవితం, అతని వ్యక్తిగత జీవితం, ఇవన్నీ కూడా అభివృద్ధిలోకి వస్తాయి. అటువంటి వాడే నిత్య సంతోషభరితుడు. రెండవ భాగంగా మనం చూస్తే భక్తిహీనుడు అనమాట. భక్తిహీనుడు నాలుగో వచనం నుంచి ఆరో వచనం వరకు చూస్తే దేవుణ్ణి విడిచిపెట్టిన వాడు. భక్తిహీనుడు అంటే ఏంటి? దేవుణ్ణి విడిచిపెట్టినవాడు. ఇటువంటి వాడు భక్తిహీనుడు అని వాడిన పదం చాలా సాధారణమైనది. భక్తిహీనునికి భక్తిహీనునికి మూడు విషయాలు. ఒకటి, అతడు గాలి చెదరగొట్టి పొట్టులా ఉంటాడు, నాశనానికి వెళ్తాడు, న్యాయ విమర్శలోకి వస్తాడు. భక్తిహీనుడి యొక్క మనస్తత్వం, అతని యొక్క వ్యక్తిత్వం భయభక్తులు గలవానికి పూర్తిగా వ్యతిరేకంగా ఉంటుంది. భక్తిహీనుడు తోలివేయబడతాడు, నాశనానికి వెళ్తాడు, తీర్పులోకి వస్తాడు. నాలుగో వచనంలో చూస్తాం, దుష్టులు అలాగునుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉంటాడు. భక్తి గలవారి జీవితాన్ని వివరించిన తర్వాత పరిశుద్ధాత్ముడు భక్తిహీనుడు గూర్చి వివరించి అతన్ని మనకు పరిచయం చేస్తూ దుష్టుడు అలాగ ఉండడు అంటాడు. భక్తి గలవాడు లోతుగా వేరుపారి ఎదిగినటువంటి నీటి కాలువల వలనున్న చెట్టు లాంటి వాడని చెబుతూ గాలికి ఎగరగొట్టి ఎగిరిపోయేటువంటి పొట్టుతో దుష్టుడు పోల్చబడ్డాడు. అంటే భక్తిహీనుణ్ణి అతడు నియంత్రించలేని అదృశ్య శక్తులేవో వాటి స్వాధీనంలో ఉంటాడనమాట భక్తిహీనుడు. ఒక ఓడ తుఫాన్లు చిక్కుకుపోయి, చొక్కాని విరిగిపోయి, ఇంజిన్ పోయి, ఇంజిన్ పాడైపోయి, అది గాలి కొట్టుకుపోయింది, అలల చేత దారి తప్పించబడి రాళ్ళ కొట్టబడింది. అంటే దాని నియంత్రణలో లేని శక్తుల చేత అది నియంత్రించబడింది అనమాట. సరాసరి అపాయంలోకి నెట్టివేయబడింది. అలాగే భక్తిహీనుల జీవితంలో కూడా ఎలాంటి శక్తులు పనిచేస్తాయి. ఇప్పుడు అవిధేయులైన వారిని ప్రేరేపించే ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహాల చేత వారు నడిపించబడతారన్నమాట.
రక్షణ లేనటువంటి వ్యక్తి జీవితం అలా ఉంటుంది. అదృశ్య శక్తులు రహస్యంగా పనిచేస్తాయి అతనిలో. భక్తిహీనుడు తన ఆత్మకు తాను అధికారి కాడు. తన గమ్యాన్ని నిర్దేశించుకునే నాయకుడు కాదు. అతడు అదృశ్య శక్తుల చేత ఎడతెగక నడిపించబడతాడు. గాలికి ఎగిరిపోకుండా నిలిచే శక్తి పొట్టుకు లేనట్టే సాతాను శక్తులకు నిలిచి తట్టుకునే శక్తి అతనికి ఉండదు. ఇదే దుష్టుడి గురించి దేవుడిచ్చినటువంటి వివరణ. రెండవది, అతడు నాశనానికి వెళ్తాడు. ఐదవ వచనంలో, కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలువరు అంటాడు. న్యాయ విమర్శలో దుష్టులు ఉండరు, నీతిమంతుల సభలో పాపులు నిలవరు. పాపి తీర్పు దినాన నిలవలేడు. అంత్య దినాల్లో జరగబోయే గొప్ప ధవళ సింహాసనం ఎదుట నిలబడినప్పుడు భూమి ఆకాశాలే ఆయన ఎదుటి నుంచి పారిపోతాయని మనం గుర్తించాలి. తనకు తెలిసిందంతా కూడా ఈ లోకమే భక్తిహీనుడికి. తన ఇల్లు ఇసుక మీద కట్టుకున్నాడు, తీర్పు దినాన తుడిచిపెట్టబడిపోతుంది. ఇంకా మూడవది మనం చూస్తే అతడు న్యాయ విమర్శలోనికి వస్తాడు. ఆరో వచనం మనం చదివితే, నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. మనిషి ఎదుట రెండే మార్గాలు ఉన్నాయి. ఒకటి సిలువ మార్గం, అది కల్వరి నుండి మహిమకు నడిపిస్తుంది. రెండవది విశాలమైన మార్గం, అది అందరూ నడిచే మార్గమే, అయితే అది చివరికి నిత్యనాశనానికి నడిపిస్తుంది. సహజంగా మనం చేసే పనుల వల్ల మన పాదాలు విశాల మార్గంలో నడుస్తాయి. అందుకే యెషయా భక్తుడు అంటాడు యాభై మూడు ఆరులో, మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలగెను. అయితే మనం మన ఇష్ట ప్రకారం ఇష్టపూర్వకంగా మన మార్గాన్ని మార్చుకోవచ్చు. అయితే మార్గము సత్యము తానై ఉండి, జీవం తానై ఉండి, నా ద్వారానే తప్ప తండ్రి వద్దకు రావడని చెప్పిన యేసు వద్దకు మనం రావచ్చు, మన మార్గాన్ని మార్చుకోవచ్చు. యేసుక్రీస్తును రక్షకుడిగా అంగీకరించి దేవుని కుటుంబంలో మనం లెక్కించబడవచ్చు. అలాంటప్పుడు మనం ఇంకెప్పుడు కూడా పొట్టు వల్ల ఎగిరిపోం, కానీ నడిపించబడతాం. పొట్టి గాలికి ఎగిరిపోయినట్లే భక్తిహీనుడు కూడా నిలబడలేక ఎగిరిపోతాడు. భక్తిహీనుల మార్గం నాశనానికి నడిపిస్తుంది. హెబ్రూ కీర్తనలో మొదటి కీర్తన, ఈ మొదటి కీర్తన ద్వారా పరిశుద్ధాత్ముడు మనల్ని హెచ్చరిస్తున్నాడు.
భయభక్తులు కలిగి నడవమని, భయభక్తులు కలిగి. కాబట్టి ఆ రీతిగా నడుద్దాం, దేవుడిచ్చే ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుడి మాటలు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఇది మొదటి కీర్తన యొక్క సారాంశం.